రికార్డుల కోసం తానెప్పుడూ సినిమాలు చేయలేదని అగ్ర కథానాయకుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. పవర్ స్టార్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం ఈ నెల 24న పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ శిల్పకళా వేదికలో ప్రీ రిలీజ్ వేడుక ఘనంగా నిర్వహించారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు కేరింతల నడుమ హైదరాబాద్ శిల్పకళా వేదికలో హరిహర వీరమల్లు చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. నిధి అగర్వాల్ హీరోయిన్ గా క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ దర్శకత్వంలో మెగా సూర్య ఎంటర్టైన్మెంట్ పతాకంపై పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం ఈ నెల 24న పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాబోతోంది. చిత్ర పరిశ్రమలో నిర్మాతలను కాపాడుకోవడం నటీనటుల బాధ్యతని పవన్ కళ్యాణ్ అన్నారు. ఎలాంటి ప్రచారం లేకుండానే సినిమాలను విడుదల చేసుకునే తనకు హరిహర వీరమల్లు విషయంలో మాత్రం ఆర్థిక సవాళ్లు, ఒడిదుడుకులను దృష్టిలో పెట్టుకుని ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తున్నట్లు వివరించారు. భీమ్లా నాయక్ విడుదలైనప్పుడు అందరి సినిమాల టికెట్లు వందల్లో ఉంటే తన సినిమా టికెట్ మాత్రం 10 నుంచి 15 రూపాయలు చేశారని పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. అయితే తాను డబ్బు కోసమో రికార్డుల కోసమో సినిమాలు చేయనని, అభిమానుల ఆకాంక్ష నెరవేర్చడమే లక్ష్యమని పవన్ కళ్యాణ్ తెలిపారు. హరిహర వీరమల్లు చిత్రం సాటి భారతీయుడి ధైర్యం, సాహసం, న్యాయం కోసం తీసిన సినిమాగా పేర్కొన్నారు. చిత్ర పరిశ్రమకు వచ్చి దాదాపు 30 ఏళ్లు గడుస్తున్నా వయసు పెరిగిందేమో కానీ గుండెల్లో చేవ మాత్రం చావలేదని స్పష్టం చేశారు. అన్ని బంధాలు డబ్బుతో ముడిపడి ఉండవన్న పవర్ స్టార్ తాను నటించిన కొన్ని సినిమాలకు రెమ్యునరేషన్ కూడా తీసుకోలేదని తెలిపారు.
ఈ సినిమాని ఇన్ని రోజుల దాకా గత నెల రోజుల నుంచి ఒంటి చేత్తోటి జనం మధ్యలో ఉండేలాగా నిధి అగర్వాల్ గారికి మనస్ఫూర్తిగా నేను చూసి సిగ్గు తెచ్చుకొని నేను కూడా ఈ రోజున మాట్లాడాను. ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకేలాగా నువ్వు ఎంత ఉప ముఖ్యమంత్రి అయినా ఈ సినిమాకి హీరో అవి. 2 సంవత్సరాల క్రితం భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు 10-15 రూపాయల టికెట్తో వచ్చినప్పుడు నేనేమన్నా, కానీ మీ కోరిక మేరకు ఈరోజు టికెట్ రేట్స్ పెరిగి ప్రభుత్వం మనదొచ్చి మన సినిమా ఇప్పుడు రిలీజ్ అవుతుంది. ఆ రోజు మీరు పంతం కొద్ది చూశారు, మీ రోజు ఆ రోజు పెట్టిన ఎఫర్ట్కి దాని తాలూకు సత్తా మీరు చూస్తారు. ఈ రోజు ఇది ఎన్ని రికార్డులు చేస్తానో నేను చెప్పలేను, ఎందుకంటే ఎంత కలెక్షన్ చేస్తానో నేను చెప్పలేను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఈ రోజుకి ఎక్కువ చెప్తున్నాను, did our best efforts. ఎంతసేపు పొలిటికల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోయి రియల్ లైఫ్ గుండాలను ఎదుర్కొన్నాను, రియల్ లైఫ్ రౌడీలను ఎదుర్కొన్నాను. కానీ సినిమాటిక్ గా చెయ్యాలి అంటే ఎగిరి కొట్టడాలు ఇవన్నీ చేయడానికి నేను మళ్ళీ మార్షల్ ఆర్ట్స్, మళ్ళీ నేను చిన్నప్పుడు 20sలో ఉన్నప్పుడు ఎలా చేయాలో మళ్ళీ 1 month 2 months మళ్ళీ బ్రషప్ చేసి ఈ 18 minute climax part నేను కొరియోగ్రాఫ్ చేశాను దీన్ని.
సినిమాల్లో ఎంతో మంది రౌడీలను ఎదుర్కొన్నట్లే తన జీవితంలో కూడా ఎదుర్కోవాల్సి వచ్చిందని పవన్ వివరించారు. మన పుస్తకాల్లో అక్బర్, షాజహాన్, ఔరంగజేబులు గురించి గొప్పగా చెబుతూ పాఠాలు రాశారని, కానీ విజయనగర సామ్రాజ్యం గొప్పతనం, ఛత్రపతి శివాజీ ధైర్యం గురించి ఎక్కడా చెప్పలేదని పేర్కొన్నారు. ధర్మానికి పన్ను కట్టాలన్నప్పుడు ఎదురు తిరిగిన సగటు భారతీయుడి కథే హరిహర వీరమల్లు అని వివరించారు.
హరిహర వీరమల్లు ఇది నాకు చాలా ఇష్టమైన సబ్జెక్ట్. ఇది మనందరం చరిత్రలో చదువుకుంటాం. భారతదేశం ఎవరి మీద దాడి చేయలే, భారతదేశం ఎవరి మీద కూర్చొని ఆక్రమణం చేయలే. ఈ దేశాన్ని అందరూ ఆక్రమించుకున్నారు. మనం చదువుకున్న టెక్స్ట్ బుక్స్ లో కానీ స్కూల్ బుక్స్ లో కానీ ఎంతసేపు మొఘల్ తాలూకు గొప్పతనాన్ని చెప్పారు తప్ప మొఘల్ తాలూకు అరాచకాన్ని చెప్పలేదు ఎవరు. విజయనగర ఎంపైర్ గురించి మాట్లాడాల, ఎంతమంది కింగ్స్ ఉన్నారు, ఎవరి గురించి మాట్లాడాల. నువ్వు హిందువుగా బతకాలి అంటే నువ్వు ట్యాక్స్ కట్టాలి. For being a Hindu you have to pay tax as a Hindu, just to accept, to practice. ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి వాడు గుండెల్లో శౌర్యాన్ని నింపాడు. ఇలాంటి నేపథ్యంలో హరిహర వీరమల్లు సగటు మనిషి ఏమి చేస్తుండొచ్చు? సో మీరు కోరుకున్న సక్సెస్ భవిష్యత్తులో రావాలని మీరు ఎలా ఆశిస్తున్నారు, నేను కూడా అలాగే ఆశిస్తున్నాను. మీరే నా బలం. మనల్ని ఎవరన్నా ఆపేదని ముందుకొచ్చింది మీరు. జై భారత్, జై హింద్.
అంతకుముందు మాదాపూర్ శిల్పకళా వేదికకు పవన్ అభిమానులు పెద్ద ఎత్తున తరలి రావడంతో అదుపు చేసేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. చివరకు 1500 మందితో మాత్రమే ఈవెంట్కు అనుమతినిచ్చారు.